Hello అందరికీ, liver కర్రీని నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేయండి. చాలా ఈజీగా చేస్తాను. అలాగే పెప్పర్ పౌడర్ వేసి చేశాను నేను ఈరోజు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఇంకా ఒక మిక్సింగ్ బౌల్లోకి నేను హాఫ్ కేజీ వరకు liver తీసుకున్నాను. అందులోకి కాస్తంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పుని వేసి ముందు మంచిగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ అవ్వడానికి పక్కకి పెట్టేయండి. అప్పటి వరకు మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని కాస్తంత ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది ఈ liver కర్రీకి కాబట్టి కాస్తంత ఎక్కువ వేసుకోండి. నేను సాయిజీరా వేసుకున్నాను. అలాగే రెండు పెద్ద ఆనియన్స్ని సన్నగా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అప్పుడే మనకి ఆనియన్స్ అనేది తొందరగా వేగిపోతాయి. ఇక్కడ ఆనియన్స్తోనే మనకి గ్రేవీ వస్తుంది కాబట్టి మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇలా మొత్తం ఇలా కలర్ వచ్చిన తర్వాత అందులోకి ఫ్రెష్గా పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని కాస్తంత పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. మనకి ఇక్కడ ఆనియన్స్ ఎంత మంచిగా వేగితే మనకి గ్రేవీ అనేది అంత తిక్కగా వస్తుంది కాబట్టి ఆనియన్స్ని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటోని, రెడ్ ఉన్న టమాటోని తీసుకోండి. మనకి కర్రీకి అనేది కలర్ చాలా బాగా వస్తుంది. మీకు థిక్ గ్రేవీ కావాలి అనుకుంటే ఇంకొక టమాటాని యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం స్మాష్ అయిపోయిన తర్వాత అందులోకి కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకొని టేస్ట్కి తగినంత కారాన్ని అలాగే అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం ఉప్పుని వేసి, మనం మ్యాగ్నెట్లో కూడా వేసాము కాబట్టి ఇక్కడ కొంచెం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు కాస్త వేగిన తర్వాత అందులోకి మనం ముందుగా మ్యాగ్నెట్ చేసుకోవడానికి పెట్టుకున్నాం కదా, ఆ liver ని యాడ్ చేసుకొని కాస్తంత ఫ్రై అవ్వనివ్వండి. ఇది మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు మనకి స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా ఇలాంటి రెసిపీస్ మీకు ఇంకా కావాలి అంటే నా ఛానల్లో ఉన్నాయి. మటన్ రెసిపీస్, chicken curry లాంటివి నా ఛానల్ని విజిట్ చేసి చూసేయండి. ఇలా కాస్తంత ఫ్రై అయిన తర్వాత అందులోనికి మనం ఇలా వాటర్ని ఏమి ఇప్పుడు యాడ్ చేయకుండా ముందుగా మనం మంచిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత కొన్ని హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. కూల్ వాటర్ వేస్తే మనకి ఆయిల్ అనేది మంచి కలర్లో ఉండదు కాబట్టి ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేయడం వల్ల మనకి గ్రేవీ అనేది వస్తుంది కొంచెం, కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. అలాగే గరం మసాలా, చికెన్ మసాలా, కాస్తంత పెప్పర్ పౌడర్ని యాడ్ చేయండి, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా మనం ఇవి వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ చేసి స్టవ్ని ఆఫ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ అబ్బా లైక్ వేయండి, అలాగే చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో ప్రతిరోజు మీ ముందుకి వస్తూనే ఉంటాను. Thanks for watching.